తెలుగదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్ల బుండ తెలుగొకొండ, ఎల్లను పులుగొలువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. అందరికీ నమస్కారం అండి. ఏంటండి విచిత్రంగా చూస్తున్నారు, మళ్ళీ దాగమా కూడా ఏంటి మా ఇంటికి వచ్చాడని చూస్తున్నారు ఏంటి? మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్తానండి బాబా. ఈరోజు తెలుగు భాష దినోత్సవం మరి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారండి. మరి మీ అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు అండి. అబ్బే బాగానే ఉంది గొడవ. మరి ఈడేంటి ఈడు పాట పద్యం పాడేస్తున్నాడు అనుకున్నారేంటి? ఆ పాట పద్యం చిన్నప్పుడు మా మేడం సరిసి మరీ నేర్పిందండి బాబా. అదొకటే కాదండి, ఇంకో పద్యం పాడతాను, అది విన్నారనుకో మీకు కూడా అర్థం అవుతుంది. ఏంటోసారి పాడమంటారేంటి? గురు వృద్ధ గురు వృద్ధ బాంధవులనే కుల్ సూచుచుండ, మదోదురుడై ద్రౌపదినిట్లు చేసిన కలు దుశ్శాసను లోకభీకరలీలను వధించి తద్విపుల వక్షశైల రక్తౌగ నిర్జరముర్వీపతి సూచుచుండ అని నా స్వాదింతు నుగ్రాకృతిన్. ఏంటండి అప్పటికే ఫీజులు కూడా అయినట్టున్నాయి. ఇలాంటి పద్యాలు మన దగ్గర చాలా ఉన్నాయండి, దాస్తూ ఉంటాం, అప్పుడప్పుడు టైం వచ్చినప్పుడు తీస్తూ ఉండు. మరి ఇందాక దేశ భాషలను తెలుగు లెస్స అని పద్యం పాడని చూసారా? ఆ పద్యం మరి మామూలుగా ఉండదండి. మా చిన్నప్పుడు మా మేడం గారు చెప్పారండి. మరి ఆ పద్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు చెప్పారంటండి. మరి మరి ఆయన ఏమన్నాడో తెలుసుకున్నారా? దేశ భాషలను తెలుగు లెస్స అంటండి. మరి ఆయన అయితే చాలా భాషలు వచ్చినాడండి. నేను కూడా మొన్నే చదువుకున్నాను. మలయాళం, కర్ణాటక, తమిళనాడు, తమిళ, మలయాళం, కేరళ, ఎన్ని భాషలు ఉంటే అన్ని భాషలు వచ్చాయండి ఆయనకి. మరి అన్ని భాషలు వచ్చినోడు కూడా దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడంటే మరి మన తెలుగు భాష ఎంత గొప్పదో మీకు అర్థం అవ్వలే. అంతేనేటి? మరి మన తెలుగు వాళ్ళు మన తెలుగు భాష మామూలుగా ఉండదండి బాబా. ఇంకా చాలామంది తెలుగుని మర్చిపోతున్నారండి. మర్చిపోయి విదేశాలకు వెళ్ళి ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకుంటున్నారండి. పోనీ వాళ్ళు ఏమన్నా తిన్నంగా ఉంటున్నారేంటి? ఏదేదో మాట్లాడేస్తున్నారు, ఎక్స్క్యూజ్ మీ అంటున్నారండి బాబా. అవి ఏం అర్థమై సావు. ఏదేమైనానండి మన అమ్మ భాషలో మాతృభాషలో మాట్లాడుకున్న తీరు మామూలుగా ఉండదండి. గొప్ప గొప్పలే పొగిడారు, మామూలుగా ఉండదు. మరి మరి మీ అందరికీ తెలుగు భాష దినోత్సవం శుభాకాంక్షలు అండి. అంతేకాదండి, మరి మన తెలుగు భాషని ఒక ఆయన గొప్ప మనిషి ఈరోజు పొగిడాడండి. ఎవరైనా ఏం పొగిడాడో ఈ వీడియోలో చూసండి.
మన తెలుగు భాష గొప్పతనం కోసం గొప్ప గొప్ప వాళ్ళే పొగిడారండి. శ్రీకృష్ణదేవరాయలకి అన్ని భాషలు వచ్చినా దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పేశారు. మరి మరి మన తెలుగులో ఉన్న మాధుర్యం అంటే మామూలుగా ఉండదు. మమ్మీ డాడీ అనే పదాల కన్నా అమ్మ నాన్న అనే ఆ పదంలో మాధుర్యం అబ్బబ్బబ్బా భలే ఉంటదండి. మరి ఇక్కడ దేశాన్ని పరిపాలించే మోడీ గారు కూడా ఈరోజు తెలుగు భాష ఔన్నత్యం కోసం ట్వీట్ అయితే చేశారండి. మరి తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి నిజంగా చాలా గొప్ప భాష అని చెప్పారండి. మరి భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా తనదైన ముద్ర వేసింది తెలుగు భాష. తెలుగును మరింత ప్రాచుర్యంలోకి తెచ్చేందుకు కృషి చేస్తున్న వారందరికీ అభినందనలని సాక్షాత్తు దేశాన్ని పరిపాలించే మోడీ గారే పొగిడేశారండి. మరి మరి ఈ రోజుల్లో చాలామంది నిబ్బా నిబ్బీలు మన భాషను వదిలి ఎక్కడికో వెళ్ళిపోతున్నారండి. అమెరికా వెళ్ళి ఏదో ఇంగ్లీష్ పదాలు నేర్చుకుని ఇక్కడికి వచ్చి ఆశీష్ అంటే కుదరదండి. మరి అమ్మ నేర్పిన తెలుగు భాషని, ఆ మాతృభాషని మనసులో పెట్టుకుని వెళ్తే మన దేశ ఔన్నత్యం, మన భాష ఔన్నత్యం దేశమంతా చాటుతుందని మోడీ గారి ద్వారా మనం అర్థం చేసుకోవచ్చండి. మరి
యాండోయ్, మరి మన pawan kalyan గారు ఆయన మంచి మనసును మరోసారి చాటుకున్నాడండి. ఆయన సినిమాలు వదిలేసి రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న మహానుభావుడు. మరి ఈ కార్యక్రమం ఏం చేయడో చూసారంటే మనసు పులకరించిపోద్ది అనుకోండి. ప్యాంట్స్ అయితే అసలు ఆగలేరండి బాబు. మరోసారి ఈ వీడియో చూసండి.
సాయం చేయాలనే ఆతృత ప్రతి రక్తబొట్టులోనూ ఉందండి ఆయనకే. మరి మన pawan kalyan గారు మరో సాయం చేసే కార్యక్రమానికి అయితే అడుగులు వేసారండి. మహిళలందరికీ స్పెషల్ గిఫ్ట్లు ఇచ్చేస్తున్నారండి. ఓయ్, మన పిఠాపురంలో పుట్టి ఉండాల్సిందండి. పిఠాపురంలో ఉన్న మహిళలందరికీ మన డిప్యూటీ సీఎం pawan kalyan గారు స్పెషల్ గిఫ్ట్ ఇస్తున్నారండి. పురుహూతిక ఆలయంలో ముప్పై తేదీన జరిగే సామూహిక వరలక్ష్మి వ్రతాల నిర్వహణలో ఎందరో పాల్గొంటున్నారండి. మరి మరి అలా పన్నెండు వేల మందికి అయితే సొంత డబ్బుతో చీరలో వ్రత పూజ సామగ్రి అన్నీ అందించేస్తున్నారండి. వీటిలో ఆరు వేల చీరలు పసుపు కుంకుమలతో కలిపి అమ్మవారి ప్రసాదంగా ఆలయం వద్ద, మిగతా చీరలేమో పార్టీ కార్యాలయంలో జాగ్రత్తగా అందించేస్తున్నారండి. దీని అంతటనే ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు దగ్గరుండి చూసుకుంటున్నారండి. మరి మరి మన pawan kalyan గారి సహాయ గుణానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మరి ఆయ్
ఆరా చెప్పరా, ఓరి అమ్మ ఎంత పని చేయడరా, ఒరే గొప్పోడు రా, అలాంటి వాళ్ళే గొప్పోళ్ళురా. నువ్వు ఆగు, వీడియో పెట్టేరేటి. ఏం లేదండి, చాలా ఈస్టర్ కాదండి బాబా. తమిళనాడులో ఈటింగ్ ఛాలెంజ్ జరిగిందంటండి. అక్కడ ఓ తండ్రి ఓ కొడుకు కోసం పడిన కష్టాలు చూస్తే కన్నీరు వచ్చేద్దండి బాబా. కళ్ళుడు తీస్తే కన్నీళ్ళు వచ్చేస్తాయి, అందుకే తీయట్లేదు. ఓసారి మీరు కూడా ఈ వీడియో చూసేయండి. మరి
బ్రతకడానికి చాలామంది ఎన్నెన్నో పోరాటాలు చేస్తూ ఉంటారండి. ఎన్నెన్నో పోరాటాలు మామూలుగా ఉండదు. జీవితం అంటే ఏదో ఆశామాసి అనుకుంటాం కానీ ప్రతిదీ కష్టంతో ముడిపడి ఉంటుందండి. అది ఎప్పుడు వస్తుందో ఏ టైంలో వస్తుందో తెలియదు. మరి మన వీడియోలో కనబడుతున్న ఓ పెద్ద ఆయన అయితే తన కొడుకు కోసం ఆరు బిర్యానీలు తిన్నాడండి. సాధారణంగా ఓ బిర్యానీ తింటాకే మనకి కడుపుబ్బ మొత్తం పేలిపోయినట్టు అయిపోద్ది. మరి మనోడు మాత్రం ఆరు బిర్యానీలు తిన్నాడండి, అది కొడుకు కోసం. ఇంతకీ ఏమైందంటారా? తమిళనాడులో కోయంబత్తూరులో ఓ తండ్రి తన కొడుకు కోసం బిర్యానీ అయితే ఈటింగ్ ఛాలెంజ్లో పాల్గొని మరీ తిన్నాడండి. ఆ రెస్టారెంట్లో ఆరు బిర్యానీలు తిన్న వాళ్ళకి లక్ష రూపాయలు ఇస్తామని ఏదో బహుమతి అయితే పెట్టారండి. మరి దానికోసం సాయశక్తిలా కష్టపడి చివరాఖరికి ఓ నాలుగు అయితే తిన్నాడండి. మరి ఆ నాలుగు తిన్నందుకు మరి ఆ ఛాలెంజ్ అయితే కంప్లీట్గా అవ్వలేదని చెప్పి వాళ్ళు చెప్పగానే ఒక యాభై వేలు అయితే ఇచ్చారండి. ఇంక చేసేది ఏం లేక యాభై వేలు తీసుకుని కొడుకు ఆపరేషన్ కోసం ఖర్చు పెడుతున్నాడండి. ఇందుకే కొడుకు ఏమైందంటారా, అది ఏదో డిసీజ్ వచ్చే హాస్పిటల్లో లక్ష రూపాయలు అవుద్దని చెప్పి అన్నారంటండి. దానికోసం అని చెప్పి ఆయన అయితే పోరాటం చేసిన సంఘటన నెట్ అండ్ viral అవుతుందండి. చూసిన ప్రతి ఒక్కరికి కన్నీళ్ళు ఆగట్లేదండి. మరి ఇలాంటి తండ్రులు మనం సపోర్ట్ చేసి ముందుకు నడిపించాల్సిందిగా ఆ కుటుంబానికి సాయశక్తిలా సాయం చేసి ఆ కొడుకు ఆపరేషన్కి ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పించాల్సిందిగా తమిళనాడు గవర్నమెంట్ని అందరూ కోరుకుంటున్నారండి. మరి ఆయన
ఒరే సేటు, నువ్వు ఆరు నూరైనా నూరు ఆరైనా ఆడికి పదివేలు ఇచ్చారా బాబు, లేదంటే ఆడు నిన్ను వదలడా, నైట్కి నైట్ లేపేస్తాడు ఏమనుకున్నావా? ఒరే అలా కాదురా, డబ్బులు ఆడికి ఇచ్చారా, నా మాట అనరా. యాదవగాడు వీడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేయరండి. హాయ్, ఏం లేదండి, ఇప్పుడు మా ఓడు ఒకడికి డబ్బులు ఇవ్వాలండి, ఆడి ఇచ్చేదాకా ఇటు వదులుతలేదు, గొడవలు అయిపోతున్నాయి గొడవలు. మరి ఇలాంటి చాలా గొడవలు ఉంటాయండి. మరి చాక్లెట్ల కోసం చిన్నపిల్లలు, మరి పెద్ద పెద్ద డబ్బుల కోసం, పెద్ద పెద్ద అమౌంట్లు లాగడం కోసం పెద్ద పెద్ద వాళ్ళు కొట్టుకుంటారండి. మరి ఇలా ఒకరు ఒక చిన్న విషయానికే పెద్ద గొడవ చేసి కొట్టేసుకుంటారండి. మరి దేనికోసం కొట్టుకున్నారో మీరు ఈ వీడియోలో చూసారంటే నువ్వు ఆపుకోలేరండి. మరి మరి ఈ వీడియో చూసండి.
ఇదేం చిత్రం రా బాబు అని వీడియో మాత్రం స్క్రోల్ చేయకండి ఓయ్. ఈ చూస్తే మీకే ఫ్యూజులు కూడా వేస్తున్నాయి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, తెగ కొట్టేసుకుంటున్నారు. ఇంతకీ ఏంటనుకున్నారో, పెన్సిళ్ళు పెన్లు డబ్బులు ఇవి అవి కాదండి, మరి డైరెక్ట్గా పెళ్లిలో పెట్టే మటన్ కోసమే కొట్టేసుకుంటున్నారండి. ఆడు ఎవడో మటన్ తక్కువ వేయడని ఈడు అరిస్తే ఇంకొకటి నాకెందుకు వెళ్ళేదని ఈడు ఎగిరాడంటండి. తీరా ఆఖరికి మటను బాగానే ఉంది కానీ వీళ్ళే బాగోలేదండి. మరి పెళ్ళంతా పెంట పెంట అయిపోయింది. వచ్చిన వాళ్ళందరూ ఈ మటన్ కోసం కొట్టుకున్న వాళ్ళని చూసి నవ్వుకుంటున్నారండి. మరి మన తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో నవీపేటలో జరిగిన ఈ వివాహ వేడుకలో మటన్ కర్రీ చిచ్చు పెట్టేసిందండి. మరి పెళ్లి కడుపు తరుపు వారికి మాంసం తక్కువ వేయడని గొడవ అయితే మొదలైందండి. అది కాస్త కర్రలో రాళ్లతో దాడి చేసుకునే వరకు వెళ్ళిపోయిందండి. ఓయ్ ఇదేంట్రా మటన్ కోసం మారణ యుద్ధాలు అయితే చేసారండి. మరి దీంతో ఫంక్షన్ హాల్లో రణరంగాన్ని సృష్టించారండి. ఓయ్ ఈ ఘటనలో పలువురు గాయపడ్డారండి. పంతొమ్మిది మందిపై అయితే పోలీసులు అయితే కేసు నమోదు చేశారండి. మీరు కూడా పెళ్ళిళ్ళకి వెళ్ళి మటన్ కోసం కొట్టుకున్నారు కనుక తలకై పోటు. ఆయ్.
ఈరోజు వార్తలు వస్తాయి అయ్యండి మరి సంగతులు. మరి చెవులారా వినేసి మనసారా చూశారు, చక్కగా అన్నీ చూస్తున్నారు. మరి ఈ వీడియో అందరికీ షేర్ చేసి మరి మన r telugu Andhra Pradesh channel subscribe చేసుకుంటే మరి మాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి బాబు. మరి మన చిట్టిబాబు కబుర్లనే ఈ ప్రోగ్రామ్ని అందరికీ షేర్ చేసి విజయవంతంగా ముందుకు నడిపిస్తారని మన వ్యూవర్స్ అందరికీ మరి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటానండి మరి.